Hi friend, welcome back to Priyaతో Saradaga YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to Priyaతో Saradaga. అమెరికాలో మా సిటీలో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. మరి సంక్రాంతి సంబరాలు అంటే ఆగుతామా? రయ్యి అని చెప్పి వెళ్ళిపోతున్నాం ఈవెంట్కి. మరి అంతే కదా, వీక్ డేస్ అయినా తప్పించుకోవచ్చు, కానీ ఈ హస్బెండ్స్ వీకెండ్ కాబట్టి అస్సలు తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు. సంక్రాంతి అంటే మరి కనుమ రోజు గాలిపటాలు ఎగరేయాలి కదా. బయట ఇంకా ఆ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇక్కడ ఏ ప్రోగ్రామ్ అయినా స్కూల్స్లోనే చేస్తారు. అంటే ఇండియాలో లాగా కళ్యాణ మండపాలు అవన్నీ ఉండవు కాబట్టి సో ఇక్కడ బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంటుంది కదా, అందులో ఒక స్టేజ్ వేసేసి మంచిగా డెకరేట్ చేసేసి సెలబ్రేట్ చేస్తారు. ఇన్ని ఈవెంట్స్ వీడియోస్ పెడుతున్నారు కదా, అసలు మీకు ఎలా తెలుస్తుంది ఇక్కడ ఈవెంట్ జరుగుతుంది? డౌట్ వచ్చిందా మీకు ఎప్పుడైనా? వచ్చినా రాపోయినా మనం చెప్తామనుకోండి. అసలు మ్యాటర్ ఏంటంటే ఇక్కడ కొన్ని ఆర్గనైజేషన్స్ ఉంటాయి, లైక్ తామా, తానా, ఆట, నాటా, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఇలా ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు వేసేది ఫ్యూజన్ డ్యాన్స్, చాలా క్యూట్గా వేసారండి వీళ్ళైతే. ఓ ఇందాక ఎక్కడ ఆగామంటే ఒక అసోసియేషన్ వాళ్ళు ఆర్గనైజ్ చేశారనుకోండి, వాళ్ళకి ఇలా స్పాన్సర్స్ ఉంటారు. లైక్ కొంతమంది రెస్టారెంట్ వాళ్ళు ఫుడ్కి స్పాన్సర్ చేస్తారు, అలా డిఫరెంట్ స్పాన్సర్స్ ఉంటారనమాట. ఈవెంట్ని ఆర్గనైజ్ చేసింది ఈ అసోసియేషన్ వాళ్ళే. అందరూ మన తెలుగు వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం. వీళ్ళందరూ బాయ్సే కాదండి, గర్ల్స్ కూడా అబ్బాయిల గెటప్లు వేసి ఎరగదీశారు. ఈవెంట్ అంటే స్టాల్స్ కూడా ఉండాలి కదా మరి. ఇలా కొండపల్లి బొమ్మలు అవన్నీ స్టాల్స్ పెట్టారు, చాలా బాగున్నాయి క్యూట్ క్యూట్గా. ఇంత మంచి ఈవెంట్లో డీజే లేకపోతే ఎట్లాగా, డీజే లాలా అంట. సంక్రాంతి అయితే సంక్రాంతి, దసరా అయితే దసరా, ఇలా ఈవెంట్ చేద్దామని ఫిక్స్ అవుతారు కదా. అప్పుడు మనకి ఒక పోస్టర్ రిలీజ్ చేసి సోషల్ మీడియాలో అలా పోస్ట్ చేస్తారు. అలా ఇంకా మన దగ్గరకు వస్తుంది అనమాట. ఇన్ కేస్ ఇంకో ఆర్గనైజేషన్ వాళ్ళు ఉందనుకోండి, ఒక వీక్ ఒకరు పెడితే ఇంకొక వీక్ ఇంకొకరు పెడతారు. లేకపోతే సాటర్డే ఒకళ్ళు, సండే ఒకళ్ళు. మాటల్లో పడి చెప్పడం మర్చిపోయాను, వీళ్ళు బాగా వేశారు కదా, ఆ డ్యాన్స్ టీచరే అనమాట డ్యాన్స్ చేసింది కూడా. అందరూ చాలా క్యూట్గా వేశారండి మరి. అందరూ మంచి Trending సాంగ్స్తో డ్యాన్స్ చేశారు. మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, ఇక్కడ యూఎస్లో కిడ్స్కి ఏంటంటే ఏదో ఒక యాక్టివిటీలో పార్టిసిపేట్ చేపిస్తారు. అండ్ ఇక్కడ స్కూల్స్ కూడా కొంచెం ఎర్లీగా అయిపోతుంది కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి నేర్పిస్తారనమాట. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ, కరాటీ, డ్యాన్స్, ఇలా ఏదో ఒకటి ఉంటుంది యాక్టివిటీ. మరి వాళ్ళకు కూడా ఇంట్లోనే బోర్ కొట్టిద్ది కదా మరి. ఇలా సంక్రాంతి ఒకటే కాదు, దసరా, దివాళీ అన్ని ఈవెంట్స్ మన వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. Please go and watch. Parents చూస్తున్నారుగా, అందరూ మంచిగా ఫోన్స్ పట్టుకుని రికార్డ్ చేస్తున్నారు. మరి అంతే కదా, పిల్లల డ్యాన్సులు పర్ఫామ్ చేస్తుంటే పేరెంట్స్కి ఆనందమే కదా. పేరెంట్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు అనమాట, ఎప్పుడు మా కిడ్స్ డ్యాన్స్ వస్తుంది అని చెప్పి. పర్ఫార్మెన్స్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇస్తారు, పార్టిసిపేషన్ సర్టిఫికేట్. అండ్ పైన కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం స్టాల్స్ అనమాట. జ్యువెలరీ, క్లాత్స్, కొండపల్లి బొమ్మలు, ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టాల్స్ ఉన్నాయి. పిల్లలకి పెద్దోళ్ళకి డ్రాయింగ్ కాంపిటీషన్ కూడా పెట్టారు. పిల్లలకి వన్ టూ త్రీ ప్రైజెస్, పెద్దోళ్ళకి వన్ టూ త్రీ ప్రైజెస్. ఇది పిల్లలు వేసారా పెద్దోళ్ళు వేసారా అన్నట్టు ఉన్నాయి. వాళ్ళంత ఎఫర్ట్ పెట్టి గీయడం అనేది చాలా గ్రేట్. ప్రైజెస్ ఇచ్చేసారు. డాన్సెస్ కొన్ని అయిపోయినాయి పర్ఫార్మెన్సెస్. తర్వాత సింగింగ్ పర్ఫార్మెన్స్. సింగింగ్ అంటే మామూలు సింగింగ్ కాదండోయ్, జానపద గీతాలు అన్నీ మన తెలుగు సాంగ్సే. One of the highlight performances ఏంటంటే ఈ పర్ఫార్మెన్స్. ఈ అమ్మాయిలు అయితే చాలా బాగా వేశారు డ్యాన్స్, మీరే చూడండి. స్టార్టింగే ఒక దేవుడి సాంగ్తో స్టార్ట్ చేశారు. మరి మన ట్రెడిషన్ని ఫాలో అవ్వాలి కదా. మరి వీళ్ళు డ్యాన్స్ చేసినంతసేపు అలా చూస్తూ ఉండిపోయారు అందరూ, అంత బాగా వేశారు. పైననే స్టాల్స్ పెట్టారని చెప్పాను కదా, అది పెట్టాలన్నా కానీ మనం ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. ఇలా ఒక నెంబర్ ఇస్తారు అక్కడ పోస్టర్లో వాటిల్లో, మనం అందులో రిజిస్టర్ అయ్యి స్టాల్స్ పెట్టుకోవాలి. అని పెట్టుకున్నందుకు సమ్ అమౌంట్ ఉంటుంది, అది పే చేయాలి. అండ్ కంపల్సరీ ఫుడ్ స్టాల్ కూడా ఉంటుంది. కొంతమంది ఫ్రీగా లంచ్ ఆర్ డిన్నర్ పెడతారు, బట్ కొన్ని ఈవెంట్స్లో పెట్టరు. స్టాల్స్లో మనం కావాలంటే కొనుక్కోవచ్చు. మన ఇండియన్ ఫుడ్ ఎక్కువగా దొరికిద్ది, లైక్ పానీపూరి, బిర్యానీస్ ఇలా అన్నీ ఉంటాయి. అన్ని ఈవెంట్స్లో మళ్ళీ సేమ్ కాంపిటీషన్స్ ఉండవండి. కొన్నిట్లో డ్రాయింగ్, రంగోలీ ఫెస్టివల్ని బేస్ చేసుకొని చేంజ్ చేస్తూ ఉంటారు. మన ప్రీవియస్ వీడియోస్లో దసరా బతుకమ్మ వీడియోస్ ఉంటాయి, అవి కూడా చూడండి, చాలా బాగుంటాయి. చాలా బాగా సెలబ్రేట్ చేశారు అవి. ఇంకా పర్ఫార్మెన్సెస్ అయిపోలేదు, ముందు ముందున్నాయి ఇంకా చూడండి. మేము ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ అలా లేటుగా వెళ్ళాము, అయినా కానీ వెళ్ళిన దగ్గర నుంచి జరుగుతూనే ఉన్నాయి. అన్ని ఉన్నాయన్నమాట ఈవెంట్స్. ఆల్మోస్ట్ అన్ని ఈవెంట్స్కి ఎంట్రీ ఫీజు ఉండదు, బట్ ఇన్ కేస్ ఎవరైనా సెలబ్రిటీ వస్తున్నారు అనుకోండి, అప్పుడు ఎంట్రీ ఫీజు పెడతారు సమ్ అమౌంట్. అప్పుడప్పుడు కొన్ని మ్యూజికల్ కాన్సర్ట్స్ కూడా పెడుతూ ఉంటారు. డ్రాయింగ్ కాంపిటీషన్స్లో వన్ టూ త్రీ ప్రైజెస్ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చారు. అండ్ వీళ్ళేనండి తామా ప్రెసిడెంట్, వాళ్ళకి సన్మానం చేశారు. యాంకర్ కూడా చాలా బాగా చేశారు. నెక్స్ట్ వీక్ ఇంకో ఈవెంట్ ఉందని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు. పిల్లలకి గిఫ్ట్లు ఇచ్చారు కదా, మరి పెద్దవాళ్ళకి కూడా ఇవ్వాలి కదా. నెక్స్ట్ ఇంకో బాబు సాంగ్ పాడారు, చాలా బాగా పాడాడు సాంగ్. ఇందాక ఒక లేడీ సాంగ్ పాడారు కదా, వాళ్ళ అబ్బాయి అని అనమాట. ఎగ్జాక్ట్గా ఒరిజినల్గా ఉంది. మేము ఇంతకు ముందు వెళ్ళిన టూ త్రీ ఈవెంట్స్లో వీళ్ళు సాంగ్ పాడారు. మాకైతే వీళ్ళ సింగింగ్ చాలా ఇష్టం. అయిపోయినాయి అనుకునే లోపు మళ్ళీ ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి. పాపం పక్కన చూడండి, ఆ పిల్లలు ఇంకా వెయిట్ చేస్తున్నారు వాళ్ళ నెక్స్ట్ పర్ఫార్మెన్స్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి. వాళ్ళేమో కానీ వాళ్ళ పేరెంట్స్ అయితే చాలాసేపటి నుంచి ఫోన్లు పట్టుకొని వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ వాళ్ళదే అనుకునే లోపు పెద్దోళ్ళ ఫ్యాషన్ షో స్టార్ట్ అయిపోయింది. కొంతమంది ఇలా గ్రాండ్గా రెడీ అయ్యి వస్తే, కొంతమంది ఇలా సింపుల్గా రెడీ అయ్యి వచ్చారు. కానీ ఎక్కడికి వెళ్ళినా మన ట్రెడిషన్ని మాత్రం బాగా ఫాలో అవుతారు. సో ఇంకా ఫ్యాషన్ షోకి ఇలా బ్యాచెస్ ఉంటాయన్నమాట. వాళ్ళు పర్ఫార్మెన్స్ చేశారు. ఫైనల్గా ఇంకా అందరు స్టేజ్ మీదకి వచ్చేసారు. మంచిగా గ్రూప్ ఫొటోస్. కొంతమంది అయితే చాలా డిఫరెంట్గా రెడీ అయ్యారు. తర్వాత ఈ పాప అయితే సింగిల్గా వేసినా కానీ చాలా బాగా చేసింది. మంచి ఓల్డ్ స్టైల్ ట్రెడిషన్ డ్యాన్స్లా ఉంది. ఒక్క స్టెప్ కూడా మిస్ అవ్వలేదు. చాలా క్యూట్గా వేసింది. తనకు కూడా సర్టిఫికేట్ ఇచ్చారు. వీళ్ళు చూడండి ప్రాక్టీస్ చేస్తున్నారు. పాపం వీళ్ళది లాస్ట్ పర్ఫార్మెన్సెస్ అనుకుంటా. ఆ కాస్ట్యూమ్లో అంత వెయిట్ వేసుకొని ఎలా ఉంటున్నారో ఏమో. ఇందాక నుంచి పేరెంట్స్ వెయిట్ చేసేది ఈ పర్ఫార్మెన్స్ కోసమే. చూస్తున్నారుగా, మంచిగా ఫొటోస్ కోసం ముందుకెళ్ళిపోయి మరీ ఫొటోస్ తీసుకుంటున్నారు. అమెరికా గురించి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇవన్నీ క్లాత్ స్టాల్స్, పక్కనే జ్యువెలరీ అన్నీ ఉంటాయి మనకి. కలెక్షన్ కూడా బాగుంటుంది. మన ఛానల్లో అమెరికాలోని చాలా ప్లేసెస్ వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. లేడీస్కి ఎంతో ఇష్టమయ్యే హ్యాండ్ బ్యాగ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.